Tirumala srivari ఆలయంలో సోమవారం ఉదయం దీపావళి ఆస్థానం శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయ అర్చకులు, తిరుమల జీయంగార్ స్వాములు, పలువురు ttd బోర్డు సభ్యులు, ఉన్నతాధికారులు ఆగమోక్తంగా జరిగిన ఈ ఆస్థానంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా శ్రీ మలయప్ప స్వామి, శ్రీ భూ అమ్మవార్లు, విశ్వక్సేనుల వారి ఉత్సవమూర్తులను గరుడాల్వార్ సన్నిధిలో ఉంచి ఆస్థానం నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి కర్పూర మంగళ హారతులు సమర్పించి ప్రసాద నివేదనలు అర్చక స్వాములు ఆగమోక్తంగా నిర్వహించారు. నూతన పట్టు వస్త్ర సమర్పణను మూల విరాట్ మరియు దేవతా ఉత్సవ మూర్తులకు ధరింపచేసి రూపాయి హారతి, ప్రత్యేక హారతులను నివేదించారు. దీంతో దీపావళి ఆస్థానం పూర్తయింది. అనంతరం తీర్థ శఠారి మర్యాదలతో ఆలయ అధికారులను అర్చకులు ఆశీర్వదించారు.
srivari భక్తులందరికీ దీపావళి శుభాకాంక్షలు. srivari ఆలయంలో దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఉదయం ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత సర్వభూపాల వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామి వారిని వేంచేపు చేసుకొని బంగారు వాకిల్లో దక్షిణాభిముఖంగా సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకొని దీపావళి ఆస్థానాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి మూలమూర్తికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, బంగారు వాకిల్లో పంచముఖాల కొలువు వైభవంగా నిర్వహించారు. అనంతరం అక్షతారోపణ కార్యక్రమాన్ని నిర్వహించి రూపాయి హారతులు, ట్రస్ట్ ఫండ్ హారతులు, విశేషమైన సాంప్రదాయపరమైన హారతులు సమర్పించి స్థాన బహుమానపూర్వకంగా కర్పూర నీరాజనంతో ఈ దీపావళి ఆస్థానం పూర్తయింది. భక్తులందరూ కూడా srivari అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.